Please subscribe to our YouTube channel. Like and share this video.
ఎందుకంటే శివుడు రాముడు ఈ జగత్తుకు ఎప్పుడూ మూలము. దైవతములలో శివుడు, రాజులలో రాముడు, ఇలా ప్రత్యేకమైన స్థితి ఉన్నది ఆ ఈ రెండు పేర్లకు, ఆ ఇద్దరి రూపములకు, నామధేయములకు. వంకాయ వంటి కూరయు పంకజముఖి సీత వంటి భామామణియున్ శంకరుని వంటి దైవము లంకేశుని వైరి వంటి రాజును కలడే అన్నారు. లంకేశుని వైరి వంటి రాజు అంటే రాముని వంటి రాజు భూమండలంలో ఇంకొకరు లేరు. రామో రాజమణి అన్నారు. రాజులకెల్లా మణి. అందుకని ఈనాటికి కూడా రామరాజ్యము కావాలి అని కోరుతున్నారు. రామరాజ్యం ఎంత గొప్పది అంటే ఎన్ని గుణాలు చెప్పాడో వాల్మీకి మహర్షి, లెక్కలేదు. అది రామరాజ్యము అంటే. అసలు దొంగ అనేవాడు లేడట, అబద్ధం చెప్పేవాడు లేడట, అసతి అపతివ్రత అయిన స్త్రీ లేదు, అన్యాయం అన్న దానికి స్థానము లేదు, అతపస్వి లేడు, తపస్సు చెయ్యనివాడు లేడు. ఇలా అనేకానేక గుణ గరిష్టతలు కలిగినటువంటి రామరాజ్యం. అందుకని రామో రాజమణి అన్నారు. మరి దైవతము శంకరుని వంటి దైవము అన్నారు. ఒక వంకాయ ఉందంటే ఇల్లాలికి ఎంత ఉపయోగమో చెప్పడానికి లేదు. ఆ ఒక 100 రకాల వంటలు చేయొచ్చు ఒక వంకాయతో. దాన్ని పులుసులో వేయవచ్చు, దాన్ని పప్పు చేయవచ్చు, అదే వంకాయను కూర చేయవచ్చు, ఏది కాకుంటే నిప్పుల మీద అలా వాడ్చి ఉప్పు నెయ్యి వేసి తినవచ్చు. ఇలా ఇన్ని అని చెప్పడానికి లేదు. నాకు కొన్నే తెలుసు, మీకు చాలా తెలుసు అమ్మగారికి. అందువల్ల వంకాయ వంటి కూరయు అన్నాడు. పంకజముఖి సీత వంటి భామామణియున్, సీత వంటి పతివ్రత శిరోమణి, సీతమ్మ తల్లి వంటి ఆ తల్లి మాతృ శిరోమణి ఇంకొకరు భూమండలములో ఎవరున్నారు ఆమెగాక. కాబట్టి పంకజముఖి సీత వంటి భామామణియున్ అన్నాడు. శంకరుని వంటి దైవము. శంకరుడు శీఘ్ర వరప్రసాది, ఆశుతోష అన్నారు సంస్కృతంలో, అంటే వేగంగా సంతోషించేవాడు. అందుకనే రాక్షసులకు ఎక్కువ ఓపిక ఉండదు. తొందరగా లాభం కావాలంటే శివుణ్ణి గురించి తపస్సు చేయమన్నారు. అంటే వాడికి వేగముగా ఫలము, ఎవడు అని చూడడు, ఎవడైనా సరే వరం ఇచ్చేస్తాడు శివుడు. అందుకని భోళాశంకరుడు అన్నాడు ఆయన్ని, మహానుభావుడు. అందుకని వాడు ఏమడిగినా సరే ఇచ్చేస్తాడు, ఎంతైనా ఇస్తాడు. అందుకని భాగవతంలో పోతన కూడా అన్నాడు, మెచ్చిన ఇచ్చిన ఈవచ్చును, మెచ్చితే వరాలివయ్యా, కానీ చిచ్చు కడి కొనగవచ్చుని. ఎవరైనా హాలాహలము మింగుతారా ఇటయ్యా నీ లోక ప్రేమ? ఇలా ఎవరికైనా ఉంటుందా? ఏ దేవతా శిరోమణికైనా ఉంటుందా? చిచ్చుకడి కొనగవచ్చునే చిచ్చరచూ పచ్చుబడిన శివునకు దక్కన్నన్న. ఎంత గొప్ప మాట అన్నాడు. ఆ చిచ్చర చూపు, అగ్ని నేత్రము కలిగినటువంటి నీకు తప్ప ఇంకొకటికి సాధ్యమా స్వామి? లోకము మీద ప్రేమ ఉంటే వరాలి కావలసినన్ని విష్ణుమూర్తిలాగా, కానీ ఎవరైనా హాలాహలం మింగుతాడా లోకం కోసము? నీ అంతటి దైవం ఉన్నారా ఇంకొకరు అని అన్నాడు పోతన. అంత మహావిష్ణు చరిత్రము మహాభాగవతము వ్రాస్తూ కూడా ఇచ్చిన ఈ వరముల నీ వచ్చునుగాక చిచ్చుకడి కొనగవచ్చునే చిచ్చరచూ పచ్చుబడిన శివునకు దక్కన్. అటువంటి శివునికి నీకు తప్ప అంత ప్రేమ ఇంకొకరికి సాధ్యమా తండ్రి అన్నాడు. అది శివుని యొక్క స్వభావం.
Please subscribe to our YouTube channel. Like and share this video.